Shri Sathya Sai జిల్లా తనకలు మండలం పరిధిలోని గొందోడివారిపల్లిలో వాసన్ సంస్థ ఆధ్వర్యంలో పోషణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ లక్ష్మీదేవమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాసన్ సంస్థ ప్రతినిధి ఊతప్ప మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఉద్దేశంతో మిల్లెట్ వనితను ఏర్పాటు చేసి ఆమె ద్వారా ముప్పై మంది మహిళలను ఒక ప్రదేశంలో సమావేశపరిచి వారికి మిల్లెట్స్తో తయారు చేసిన వంటకాల గురించి అవగాహన కల్పించడం మరియు వాటి ఆవశ్యకతను వివరించడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా మిల్లెట్స్ వనిత పరిధిలో కొర్ర పాలావు, సామ పెరుగు అన్నం, జొన్న బొరుగు వంటలు, జొన్న ప్యాలాలు తయారు వాటి ఆవశ్యకతను వివరించడం జరిగింది. షుగర్, బీపీ వంటి వ్యాధులు బారిన పడకుండా మిల్లెట్స్తో తయారు చేసిన వంటకాలు ప్రతి మహిళ అలవాట్లు పడాలన్నారు. ఆకుకూరలతో పాటు మిల్లెట్స్ వంటలు తిని అందుకు ఆరోగ్యంగా ఉండాలన్నారు.
టమాటాలు బాగా కట్ చేసి వేసేస్తున్నాం, కానీ మొదట్లో మొదలు ఉంటుంది కదా, కాయ మొదలు ఉంటుంది కదా, దాని మొదలు ఎవరైనా తీసేస్తున్నారా? ఒక్కరు చెప్పండి. ఖచ్చితంగా తీసేయాల. ఎందుకంటే మనం వాడేటువంటి పురుగు మందులు, తర్వాత మన నీళ్ళలో ఉండే ఫ్లోరైడ్ అంతా అక్కడ ఉండిపోతుంది. మొదల్లో తెల్లగా ఉంటుంది చూసినారా మీరు, ఫ్లోరైడ్ అది. దాన్ని మీరు తినడం వల్ల టమాటాలు తినద్దండి అంటారు డాక్టర్లు. ఆ కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి అంటే అర్థమైంది దానికి కారణము. ఖచ్చితంగా టమాటా కోసినప్పుడు ఈ మాట గుర్తు పెట్టుకోండి తల్లులారా, దాన్ని బాగా ఉప్పు నీళ్ళు కడిగేసి దాన్ని మొదలు తీసేసి మళ్ళీ తరుక్కోండి. ఎంతన్నా మనకు టైం ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ఆకుకూరలు మాత్రం, ఆకుకూరలు కూరగాయలు మాత్రము ఉప్పు నీళ్ళు వేసే కడగాల. ఉప్పు నీళ్ళు వేసి కడగడం వల్ల దానికి కొట్టినటువంటి పురుగు మందులన్నీ పోతుంది. వచ్చేసి మీరు ఎందుకు పెట్టారు ఖచ్చితంగా ఈరోజు ప్రోగ్రామ్ సార్ వాళ్ళు, మనము అందరం ఆరోగ్యంగా ఉండాలా అనే ఉద్దేశంతో వాసన సంస్థ వాళ్ళు మనకి ఈ కార్యక్రమం పెట్టారు. సార్ వాళ్ళు డబ్బులు ఎక్కువై పెట్టలేదు. మానవ వనరులు అంటే మనం ఉన్నాం కదా, అందరూ ఆరోగ్యంగా ఉండాలా. తర్వాత మనకు పుట్టే మనకి ఇప్పుడు ఉన్నారు కదా తల్లులు, తల్లుల పుట్టేటువంటి బిడ్డలు బాగా ఆరోగ్యవంతులుగా పుట్టాలా, ఆ పుట్టిన బిడ్డలు సమాజానికి ఉపయోగపడాలా. ఇప్పుడు ఏమైతుంది, ఐదు మందిలో గర్భవతుల్ని ఐదు మంది తీసుకుంటే మేము మా సర్వే ప్రకారము ఖచ్చితంగా నలుగురికి రక్తం లేదు, అనిమియా, లోపపోషణ. లోపపోషణ కారణం ఏమి? లోపపోషణ ఉండకూడదు. ఎందుకోసము? మనకు అన్ని చోట్ల ప్రభుత్వము చౌక ధాన్య చౌక ధాన్యాల ద్వారా చౌక దుకాణాలు ఉన్నాయి, దాని ద్వారా ఇస్తున్నాము, అంగన్వాడీ ద్వారా ఇస్తున్నాము, స్కూళ్ళ ద్వారా ఇస్తున్నాము. అందరూ చిన్న పిల్లలప్పటి నుంచి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చేస్తాంది. కానీ చేసేటువంటి క్రమంలో చాలా తప్పులు ఉన్నాయి. వాళ్ళు ఇచ్చేది అట్లే ఉంది, మనం తీసుకునేది కూడా అదే ఉంది. మా డిపార్ట్మెంట్ నేను వెనక్కి వేసుకోవడం రావడం లేదు. ఇచ్చేటువంటి ఆహార పదార్థాన్ని ఇప్పుడు గర్భవతులను ఉదాహరణ మా ఆర్గనైజేషన్ గురించి మా నా మా డిపార్ట్మెంట్ ఆర్గనైజేషన్ వస్తుంది సార్ నాకు, మా డిపార్ట్మెంట్ నుంచి చెప్తాను.